ఇరవై మూడవ వచనము.
సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల నీ గుడారములో నుండి
ఆ ఆ నీ గుడారములో నుండి
దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల
ఎక్కడి నుంచి పోవాలి? ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్, దీన్ని బాగా అర్థం చేసుకోండి.
నీవు అభివృద్ధి పొందెదవు.
నీ గుడారములో నుండి దుర్మార్గత తొలగించిన ఎడల నీవు అభివృద్ధి చెందెదవు. ఎక్కడి నుంచి పోవాలి?
ఇంట్లో నుంచి ఇల్లు.
గుడారం అంటే ఏంటి ఇక్కడ? ఇల్లు. అంటే నా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ దుర్మార్గం అనుసరించకూడదు. కానీ ఇక్కడ ఏంటంటే నేను మంచోన్నైతే నేను మంచోన్నైతే మా ఇంట్లో మా అన్ననో మా తమ్ముడో దుర్మార్గుడై ఉంటాడు. లేదా మా అన్న మంచోడైతే నేను నా తమ్ముడు దుర్మార్గుడై ఉంటాడు కదా. ఎవరో ఒకరి ఇంట్లో ఎలా ఉన్నారు అంటే ఇప్పుడు మనము అభివృద్ధి కావాలంటే మన ఇంట్లో ఉన్న వారందరి యొక్క పాత్ర చాలా అవసరం. అందుకే నీ ఇంటిని గురించిన ఆసక్తి ఉండాలి. యేసు యేసుక్రీస్తు వారి యోహాను సువార్తలో అదే చెప్తారు కదా, నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను
చూస్తున్నది.
నన్ను గురించి ఆసక్తి కాదు, నీ ఇంటిని గురించిన ఆసక్తి అంటే ఏంటి? ఇంటిలో ఉన్న వారందరూ అనగా సంఘంలో ఉన్న వారందరూ అభివృద్ధి కావాలి. బైబిల్లో కొంతమంది ఇంటిని గూర్చి శ్రద్ధ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది. యోబు ఉదాహరణ కదా, ఇంటి మీద శ్రద్ధ, తన కుమారులు పాపం చేస్తారేమో వాళ్ళ కోసం దేవుని దగ్గర ప్రతిరోజు సమాధాన బలి, పాపం చేయకుండానట్లు. ఎవరి మీద ధ్యాస ఉంది? నీ ఇంటి మీద నీకు ధ్యాస లేదు. సంవత్సరం అయితే నువ్వు ఒక్కదాని వ్యవస్థ అంటావు, రెండేళ్ళు అయితే నువ్వు ఒక్కడి వ్యవస్థ అంటావు మందిరానికి. ఏమంటే ఇంటి మీద ఆసక్తి లేదు. లూదియ స్త్రీ మనం చూస్తాం అపోస్తుల కార్యములో. ఆమె వాక్యం విని ఎవరికి చెప్పింది? ఆమె వెళ్ళి వారి ఇంటి వారికి. చెరసాల నాయకుడు జైలర్ చూస్తాం మనం అదే అపోస్తుల కార్యంలోనే. ఒక జైలర్ వాక్యం వింటాడు, వెళ్ళి ఎవరు చెప్తాడు? వాళ్ళ ఇంట్లో ఉన్న వారందరికీ వాక్యాన్ని వినిపించి వాళ్ళందరి గురించి ఆయన శ్రద్ధ తీసుకున్నాడు. అలాగే కొర్నేలి ఉన్నాడు. కొర్నేలి అయితే మరి కాస్త ఎక్కువ జాగ్రత్త తీసుకున్నాడు. అపోస్తుల కార్యము చూడండి, పదవ అధ్యాయము. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము, పది ఇరవై
మర్నాడు
మర్నాడు వారు
నాలుగు.
మరు
మరునాడు
వారు కైసరయలో ప్రవేశించిరి.
వారు కైసరయలో ప్రవేశించిరి.
అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి
అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించుకొని,
వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను.
ఎవరెవరితో ఉన్నాడైనా?
బంధువులకు స్నేహితులకు
ఒకటో వచనం చదివితే ఇంటి వారందరితో కూడా అంటాడు. ఈ వచనం చదివితే ఇంటి వారితో పాటు ఎవరున్నారు?
ముఖ్య స్నేహితులు.
ఇప్పుడు చెప్పండి, మీలో ఎంతమందికి బంధువుల మీద ప్రేమ ఉంది? ఒక నిజం చెప్పమంటారా? నేను నా బంధువు కాని వాడు ఎవరు ఉంటారు చూడండి, చాలా క్లోజ్ గా ఉంటారు, డెడ్ క్లోజ్ గా ఉంటారు అన్నమాట. వారెవరో నేనెవరో తెలియదు. నేను నా బంధువు ఉంటా చూడండి, మా చిన్నాయనో పెద్ద నాయననో మామగారో ఉంటా చూడండి, వాళ్ళు మాత్రం కనపరిచాను అనుకో, ఇతను ఏ పక్క తిరుగుతాడు, ఇతను ఏ పక్క తిరుగుతాడు. అవునా? కొర్నేలి చూడండి, అదే అధ్యాయంలో ఒకటో వచనం చదవండి, పదవ అధ్యాయము రెండవ వచనము.
ఇటలీ పటాలమనబడిన పట అతడు
అతడు
ఆ
తన ఇంటి వారందరితో కూడా
తన ఇ-
తన ఇంటి వారందరితో కూడా, అంటే ఇంటి వారితో, బంధువులతో, తర్వాత ముఖ్య స్నేహితులతో.
దేవుని యందు
కొర్నేలి మంచివాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? తన ఇంటి వారు మంచివారిగా ఉండడానికి ఇంటి వారితో కలిపి భక్తి చేస్తున్నాడు. తర్వాత ఎవరితో? బంధువులతో. ఆ తర్వాత ఎవరితో?
ముఖ్య స్నేహితులు.
మరి నీవు ఎప్పుడైనా నీ ఇంటి వారికి ఒక్కసారి నువ్వు కూర్చోబెట్టుకుని వాక్యం చెప్పావా? అందరినీ కూర్చోబెట్టుకొని కదా, డబ్బుల గురించో అప్పుల గురించో ఏదైనా సమాచారం గురించో అయితే చెప్పుకుంటాం బాగా. దేవుని గురించి రైట్, నీ ఇల్లు ఓకే, నీ బంధువులకి అయ్యో నా బంధువులు వాళ్ళు దుర్మార్గంలో ఉన్నారు, నశించిపోతున్నారు, వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు, తెలియచెప్పాలి, రైట్ ఓకే. నీ ముఖ్య స్నేహితులు, ఊరికే స్నేహితులు అంటే అవసరానికి డబ్బులు తీసుకోవడము కదా, మళ్ళీ డబ్బులు ఇవ్వడం కాదండి. మన మన యొక్క కుటుంబ అవసరాలకు వ్యక్తిగత అవసరాలకు వాడుకోవడం కాదు. నీ ముఖ్య స్నేహితులకి చెప్తున్నావా? కాబట్టి అంటున్నాడు, నీ గుడారములో దుర్మార్గము అనుసరించకుండా ఉన్నట్లయితే నీవు అభివృద్ధి చెందుతావు. నేనేం చెప్తున్నానంటే మన ఇంట్లో మాత్రమే కాదు, బయట బంధువులతోనూ మన ముఖ్య స్నేహితులు కూడా మనం ఏం చేయాలి?
అభివృద్ధి.
చెప్పాలి.
ఇది నువ్వు అభివృద్ధి చెందడానికి నాలుగవ సూత్రం. ఐదవ సూత్రాన్ని గమనించండి. నూట పదహైదవ కీర్తన పదమూడు పద్నాలుగు. కీర్తనలు నూట పదహైదవ కీర్తన పదమూడవ వచనము మరియు పద్నాలుగవ వచనము.
పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని
పిన్నలేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును.
యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను
ఆ యెహోవా మిమ్ములను మీ పిల్లలను, అదిగో యెహోవా మిమ్మల్ని మీ పిల్లల్ని ఏం చేస్తాడు?
వృద్ధి పొందించును.
ఎప్పుడు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఎవరెవరు? పిల్లలనేమి పెద్దలనేమి కదా. చిన్న పిల్లలకి భయం కావాలి, భక్తి కావాలి. పెద్దవారికి భయం కావాలి, భక్తి కావాలి. ఇలా ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో యెహోవా మిమ్మల్ని వృద్ధి చేయును. మన ఇంట్లో పిల్లలంతా అతి పిల్లలే. నువ్వు వద్దురా అన్నా అనుకో వాడు కావాలంటాడు, నువ్వు కావాలన్నా అనుకో వాడు వద్దంటాడు. నీ భయం ఉందా? ఫస్ట్ నీ భయం లేదు, రెండవది ఇతరుల భయం లేదు, మూడోది దేవుని భయం లేదు. ఎప్పుడైతే మీ పిల్లలకు మీరు భయపడతారో ఆటోమేటిక్గా మీకు లోబడ్డం నేర్చుకుంటారు. రెండవది ఎదుటి వారు కూడా లోబడ్డము నేర్చుకుంటారు. తర్వాత దేవునికి దగ్గరయ్యే అవకాశము చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలా పెంచాలి పిల్లల్ని? మీరు ఎప్పుడైనా దేవుని దగ్గర మోకరించి అడిగారా? దేవా నాకు తెలియదు, పిల్లలు కావాలంటే దేవా నాకు పిల్లలు కావాలి, కొడుకే కావాలా అని తిరుగుతావు. వచ్చి ప్రేయర్ చేసుకుంటావు, బ్రదర్ నా కొడుకు కావాలని ప్రేయర్ చేయండి బ్రదర్, మంచిదే కదా. కొడుకు పుట్టినా అనుకో ఫోన్ చేసి మనం చెప్తావు, సార్ నా కొడుకు పుట్టినాడు సార్, మీరు ప్రార్థన చేశారు చాలా గొప్పది అని అంటావు. కావాలా కావాలా కావాలని ప్రార్థన చేస్తున్నావు. ఒక్కసారైనా మోకరించి మనోహ వలె ప్రార్థన చేసావా? ఎవరు మనోహ చెప్పండి? మనకు బైబిల్లో ఒక బలవంతుడు ఉన్నాడు, సంసోన్ అని కదా. చాలా బలవంతుడు. అంటే చాలా బలవంతుడు అంటే మీరు అనుకుంటున్నారేమో కండలు తిరిగింటాయి, ఎత్తుగా ఉంటాడు, లావుగా ఉంటాడు అనుకోకండి, నాలాగే ఉంటాడు అంతే అంతే. ఎందుకు బలవంతుడు ఆయన? యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపించగా బలవంతుడైతాడు కదా. బలవంతుడు అంటే మళ్ళీ ఏదో బాగా దిట్టంగా ఉంటాడు అనుకోకండి, ఓకేనా? రైట్. సరే, ఇక్కడ మనం పాఠాన్ని గమనిస్తే వదిలేమా మనోహగా మనోహ గారి యొక్క ప్రార్థన చూడండి ఎలా ఉందో. న్యాయాధిపతుల గ్రంథానికి వెళ్ళండి. న్యాయాధిపతులు పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూడండి, ఎంత తేటగా ఉందో చూడండి.
అందుకు మనోహ
న్యాయాధిపతుల గ్రంథము పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
అందుకు మనోహ నా ప్రభువా, నీవు పంపిన దేవజనుడు
అందుకు మనోహ, నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి ఏం చేయాల ఏమంటున్నాడు?
మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు
పుట్టబోయే బిడ్డకు మేము ఏమేమి చేయాలో మాకేం చేయాలా?
మేము ఏమేమి చేయవలనో దానిని మాకు నేర్పునట్లు.
నేర్పము.
నేను వచ్చి అమ్మా మీ కొడుకుని ఇలా పెంచమంటే మా తెలుసు పో, అన్ని తెలుసు మాకు, ఎట్ట పెంచాలనో, ఎప్పుడు డబ్బు ఇవ్వాలనో, ఎప్పుడు మొబైల్ ఇవ్వాలనో, ఎప్పుడు టీవీ పెట్టాలో మా తెలుసు పో అంటారు కదా మీరు. అంటారా రమ్మా? ఒకవేళ నాతో డైరెక్ట్గా లేకపోయినా కూడా మనసులో అనుకుంటారు అనమాట, ఈ బ్రదర్ ఎప్పుడు మా పిల్లల మీదనే ఉంటాడు కదా, ఏం పడింది మా పిల్లలతో అని. మనోహ ప్రేయర్ చేస్తున్నాడు. దేవా, ఈ మనోహ చాలా వృద్ధాపంలో ఉన్నటువంటి ఒక మంచి దైవజనుడు కూడా. ఆయన ఏమన్నాడు? దేవా, పుట్టబోయే బిడ్డకు మేము ఏమేం చేయాలో మాకు తెలియదు, నువ్వేం చేయాలో మాకు నేర్పు. ఒక్కసారి అడిగారా శివుని దగ్గరికి వెళ్ళి, అయ్యా మా పిల్లల్ని ఎలా పెంచాలో మేము నాకు నిజంగా తెలియదు అయ్యా, మాకు నేర్పించండి అంటారా? మేము నేర్పించాలంటే మేము ఇంటిగా నీకంటే ఎక్కువ నేర్పిస్తాం అంటారు కదా. చూసారా ఎంత ఆసక్తి అంటే పిల్లల్ని పెంచేది మనుషులకి రాదు, తెలీదు. ఆయన మళ్ళీ మందిరంలోనే సేవ చేస్తున్నాడు. ఎంత ఆశ ఉంది పిల్లల మీద. పిల్లలనేమి పెద్దలనేమి అంటున్నాడు ఇక్కడ. అది పాఠం, మనం అక్కడికి వెళ్తున్నాం. అంటే ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో, పిల్లలకి నేర్పిస్తారో ఆ కుటుంబము అభివృద్ధి అవుతుంది. ఒకటే చెప్తాను చూడండి, మీ ఇంట్లో మీ పిల్లలు మీ మాట వింటే మీ కుటుంబము అభివృద్ధి అవుతుంది. మీ ఇంట్లో మీ పిల్లలు మీరు చెప్పింది వినకపోతే మీ కుటుంబము అభివృద్ధి కాదు. Note this point your diary. ఈ పాయింట్ మీ డైరీలో నోట్ చేసుకోండి. ఎప్పుడైతే నీ చెప్పిన మాట నీ కుమారుడు, నీ కుమార్తెను ఇంకెవరైనా కావచ్చు, నీకు విధేయత చూపించాలి. వారు ఏమవుతారు?
అభివృద్ధి అవుతారు.
అభివృద్ధి అవుతారు, గొప్పవారైతారు. వాళ్ళకి చదువుల్లో ఎక్కువ ఎక్కువ రావాల్సిన అవసరం లేదు. చాలా మంది ఏంటంటే మంచి మంచి ర్యాంకులు వస్తేనే జాబ్ వస్తుంది జాబ్ వస్తుంది అనుకుంటుంటారు.
ఇది చాలా తప్పు. ఇది పిల్లల్ని టార్చర్ పెడుతుంటారు బాగా. చదువు చదువు ఏంది నీకు పాయింట్ తక్కువ వచ్చింది, ఒక్క పాయింట్ తక్కువ వచ్చింది, రెండు పాయింట్ తక్కువ వచ్చాయి కదా కదా. అలా వచ్చే ప్రతి ఒక్కరికి జాబ్ వస్తుంది, గొప్ప వాళ్ళైతే అనుకోవడము కరెక్ట్ కాదు. నాకు తెలిసినటువంటి ఒక సహోదరుడు ఉన్నాడు. టెన్త్ క్లాస్ని ఐదు సార్లు రాశాడు ఆయన. టెన్త్ క్లాస్ని ఐదు సార్లు రాశాడు. కానీ చాలా విధేయత, ఏది చెప్తే అది వింటాడు. అమ్మ నాన్న బాగా గౌరవిస్తాడు. ఎప్పుడు బాధపడలేదు ఫెయిల్ అయినందుకు. వాళ్ళ ఇంటి వాళ్ళు బాధపడుతుంటారు, వీడు అన్నీ చెప్పేది వింటాడు కానీ చదివేది రాదు వీడికి అని చెప్పేసి. చివరికి ఈరోజు లక్ష యాభై వేల రూపాయల జాబ్ చేస్తున్నాడు. నేను అడిగి నేను అడిగాను చాలాసార్లు ఆయన్ని, నాకంటే చాలా పెద్దవాడు వయసులో, ఎలా సాధ్యమైంది ఇది అని. ఒక్కటే మాట అంతే, నాకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే. చూడండి, ఏముండాలి? పిల్లలకి భయము మీరు నేర్పించండి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా గొప్పవారే. మీరు వాళ్ళ గురించి దిగులు చెందాకండి, టెన్షన్ పెట్టుకోవాకండి. ఎప్పుడు టెన్షన్ పెట్టుకోవాలా తెలుసా? లూకా సువార్త చూడండి, ఎప్పుడు టెన్షన్ పెట్టుకోవాలనో. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము.
యేసు వారి వైపు తిరిగి
లూకా సువార్త ఇరవై మూడు ఇరవై ఎనిమిది.
యేసు వారి వైపు తిరిగి యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి
యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, యేసు ప్రభు చనిపోతూ ఉంటే, సిలువను తీసుకెళ్తుంటే అందరూ ఏడుస్తున్నారు. కాబట్టి యేసు ప్రభు చెప్తున్నాడు, నా నిమిత్తము ఏడవకుడి.
ఏడవకుడి మీ నిమిత్తమును
ఒకటి మీ నిమిత్తము, రెండు మీ పిల్లల కోసము.
మీ పిల్లల నిమిత్తమును ఏడవడి
ఏం చేయాలా?
ఏడవడి.
ఏడవండి. ఎందుకు? మీలో భయభక్తి లేదు, మీ పిల్లలలో కూడా భయభక్తి లేదు. కాబట్టి మీరు ఏం చేయాలా? ఏడవండి. కాబట్టి ఇక్కడ పాట ఆరో ఐదవ సూత్రం ఏంటంటే, మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు గాని పెద్దలు గాని భయభక్తులు కలిగి ఉండాలి. ఆరో సూత్రం గమనించండి. అభివృద్ధి కావడానికి ఆరవ సూత్రం మంచి సూత్రము. ఇది ఎవరు చేయలేదు, ఇష్టపడని సూత్రం. ఒకవేళ మీరు ఇవన్నీ ఓకే అన్నారనుకోండి, ఓకే బ్రదర్ ఇప్పటి నుంచి దేవుడు చెప్పేట్టు వింటాం, పవిత్రంగా ఉంటాం, యథార్థంగా ఉంటాం, మా ఇంట్లో ఉన్న వాళ్ళంతా దుర్మార్గత మానేస్తాం, మా ఇంట్లో ఉన్న వాళ్ళంతా భయభక్తులు కలిగి ఉంటాం అనుకోండి, ఇక్కడికి వచ్చేసరికి కష్టం బ్రదర్ అంటారు చూడండి. ఇప్పుడు మీరు సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనము.
వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు.
వెదజల్లి
అభివృద్ధి పొందువారు కలరు.
అభివృద్ధి పొందేవారు కలరు.
తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు.
చాలు. అభివృద్ధి కావాలంటే ఏం చేయాలంటున్నాడు? వెదజల్లమంటున్నాడు. ఏంది మట్టినా? ఏందమ్మా? పర్సు. మన దగ్గర ఉన్న పర్సును ఏం చేయమంటున్నాడు దేవుడు? వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు. మనమంతా ఏం తెలుసా? వెదజల్లితే ఏరుకునే రకం. ఎలా వస్తుంది అభివృద్ధి? అవునండి, నీ దగ్గర వెయ్యి రూపాయలు ఉంది, నా దగ్గర వంద రూపాయలు ఉంది. నువ్వు వెయ్యి రూపాయలు వెద వెదజల్లితే నేను యాభై రూపాయలు వెదజల్లుతాను. నేను కూడా వెదజల్లేవాడనే, అంతే కదా. నువ్వు ఐదు వందలు వెదజల్లితే యాభై రూపాయలు వెదజల్లుతాను, పది రూపాయలు వెదజల్లుతాను. చాలా మందికి ఇష్టం లేదు వెద వెదజల్లడం. వెదజల్లే డబ్బుల్ని ఏం చేసుకున్నా అంటే కూడబెట్టుకుంటున్నారు. యేసు ప్రభు చెప్పినటువంటి ఒక బోధలో అత్యంత ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది ఇది కదా. ఒక ధనవ ఒక ధనవంతుడు యేసు దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు, అయ్యా నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వేం చెప్తేది నేను చేస్తా, ఏం చేయాలో చెప్పు. యేసు చెప్పాడు, ఏమన్నాడు? ఏం లేదయ్యా, నేను ఒకటే పని చెప్తాను, నీ ఆస్తిని అమ్మి బీదలకి.
బీదలకి
ఇది చాలా కష్టంగా ఉంది అయ్యా, బాయ్ వయసు అన్నాడు అంతే. చదవండి లూకా సువార్త కదా, అలాగే ఉందా? మళ్ళీ కలుస్తాను చెప్పలేంగా, బాయ్ చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు చెప్తున్నాడు యేసు ప్రభు ఏం చెప్పాడు? పరలోక రాజ్యంలో ధనమును ప్రేమించువారు వెళ్ళడం చాలా కష్టం.
కష్టం.
మళ్ళీ ఇంకొక ఆయన వచ్చాడు, యేసు ప్రభుని చూడాలని చాలా ఇష్టపడుతున్నాడు. చూడలేక చూడలేక ఏం చేశాడు?
చెట్టు ఎక్కాడు.
కనపడక ఒక చెట్టు ఎక్కేశాడు. పొట్టిగా ఉన్నాడు, చెట్టు ఎక్కాడు. చెట్టు మీద నుంచి యేసుప్రభుని చూస్తున్నాడు. యేసుప్రభు ఆసక్తిని చూసి, ఇతనేంది బా ఇంత చెట్టు ఎక్కి నన్ను చూస్తున్నాడే అనుకున్నాడు. రా నేను ఇంటికి వస్తాను చెప్పాడు కదా. వస్తేనే ఏం చేశాడు ఆయన? ఇంటికి తీసుకెళ్ళాడు, సంతోషంగా తీసుకెళ్ళాడు, విందు ఏర్పాటు చేశాడు, పెద్ద విందు. యేసుప్రభు ఏం చెప్పలేదు అతనికి. ఏమైనా చెప్పాడా? ప్రభువా, నేను ఎవరైతే అన్యాయంగా తీసుకుంటే నాలుగు రెట్లు ఇస్తా. ఒక్క రూపాయి ఎవరి దగ్గర నేను తీసుకోంటే నాలుగు రూపాయలు, one plus four five rupees return. Plus లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము,
జక్కయ్య నిలువబడి
లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనము.
జక్కయ్య నిలువబడి ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము
ఇదిగో ప్రభువా, దేంతో సగము? నా పర్సులో సగం కాదు, పర్సులో కొంచెమే ఉంటుంది కదా. ఎవరైనా పర్సులో ఆస్తి ఎంత పెట్టుకొని వస్తారా? లేదు. నా ఆస్తిలో సగము ఎవరికి ఇస్తున్నాను?
బీదలకిచ్చుచున్నాను.
బీదలకు ఇస్తున్నాను. ఇంకా నేను ఎవరిద్దరైనా కూడా అన్యాయముగా దేనిని కూడా తీసుకొనిన ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లించునని
నేను ఎవనిద్దైనను అన్యాయముగా దేన్నైనను తీసుకున్న యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పెను.
ఇప్పుడు యేసు ఉన్నాడు.
అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే.
అందుకు యేసు ఇప్పుడు చెప్పండి, ఎవరు దేవుని పిల్లలు? వెదజల్లే వారే దేవుని పిల్లలు. అందుకే ఒక బీద విధవరాలు, ఒక బీద విధవరాలు యేసు ప్రభు వారు ఇలాగే ఒక మందిరంలో కూర్చున్నాడు. అక్కడ ఒక కానుక పెట్టే ఉంది. మనం కూడా ఎక్కడికైనా బయట దేవాలయాలకి కానీ వెళ్ళినప్పుడు మనం చూస్తాం కదా, అక్కడ ఒక బాక్స్ ఉంటుంది. అక్కడ కూర్చున్నాడు యేసు ప్రభు. ఎప్పుడైతే యేసు ప్రభు బాక్స్ దగ్గర కూర్చున్నారో అందరిలో ఉత్సాహం వచ్చింది. ఏం చేస్తున్నారు చెప్పండి? ఏం చేస్తున్నారు?
యేసుప్రభు చూడాలని
యేసు ప్రభు చూడాలని మరి కట్టకట్టలు తెచ్చి వేస్తున్నారు దాంతో. యేసు ప్రభు అందరిని చూస్తున్నాడు వేసేవారిని. అయితే వాళ్ళ వరుసలో ఒక ఆమె కూడా వచ్చింది. ఆమె ఏం చేసిందంటే రెండు కాసులు దాంతో వేసింది. కాసులు వేయడము చాలా మందికి ఇష్టం ఉండదు. ఒక కాసు వేశారనుకోండి అది వేరే విషయం. రెండు కాసులు అనే మాటలో చాలా అర్థం ఉంది. రెండు కాసులు వేసినప్పుడు శబ్దం వస్తుంది. రెండు కాసులు వేస్తే ఏమొస్తుంది? నువ్వు చిల్లర వేస్తున్నావు అన్నటువంటి శబ్దం వస్తుంది.
చీప్.
అయితే ఆమె ప్రభు ఉన్నాడే, శబ్దం వస్తుంది అది అని ఆలోచించలేదు. శబ్దం వచ్చినా రాకపోయినా ఏం చేసింది? వెళ్ళి రెండు వేసింది, వెళ్ళిపోయింది. ఇప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, మీ అందరిలో ఎక్కువ డబ్బులు ఎవరిచ్చారంటే అది ఆమె ఇచ్చింది అని చెప్పాడు. ఎందుకు చెప్పండి? మీరైతే మీ దగ్గర లక్ష రూపాయలు ఉంటే నువ్వు పదివేలు తెచ్చి వేశావు, వెయ్యి రూపాయలు ఉంటే ఐదు వందలు వేసావు, ఐదు వందలు ఉంటే వంద రూపాయలు వేసావు. కానీ ఈమె అలా కాదు. ఏం చేసింది ఈమె? ఆమె దగ్గర ఉన్నది రెండు కాసులు వేసింది కూడా.
ఆమె ధన్యురాలు. ఆరో సూత్రం ఏంటంటే నీవు వెదజల్లాలి. ఈ విషయంలో నేను మిగతా సంఘాల కంటే కూడా, అంటే కడప సంఘము స్థానిక సంఘము కానీ, జమ్మోడు స్థానిక సంఘం కానీ కంటే కూడా అనంతపురం స్థానిక సంఘాన్ని మాత్రము మెచ్చుకోదగిన విషయమే. ఏ విషయంలో? వెదజల్లే విషయంలో. అంటే ఇక్కడ వాళ్ళు నా వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద గొప్పలు చెప్పుకోవడం కాదు కదా. ఇక్కడ జరిగేటువంటి ఒక కార్యక్రమాలు మీరు కూడా చూస్తుంటారు, దాన్ని బట్టి చెప్తున్నా నేను. ఇంకా అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీరు విన్న దానిని మీ మీ స్థానిక సంఘాలు ఏం చేయాలి? ఏం చేయాలి? వెదజల్లాలి. వెదజల్లండి దయచేసి దేవుని దగ్గర. దేన్ని ఆలోచన చేయకండి. ఇప్పుడు నువ్వేమవుతావంటే ఎలా ఉంటావు ఇప్పుడు నువ్వు? అభివృద్ధిగా ఉంటావు. ఆరు సూత్రాలు నీవు అభివృద్ధి కావడానికి ఆరు సూత్రాలు. ఒకటి, దేవుడు చెప్పిన ప్రకారం చేయి. దేవుడు చెప్పంది నీకు అవసరము లేదు. రెండవది, నువ్వు పవిత్రంగా ఉండు. మూడవది, నీవు యథార్థవంతుడుగా జీవించు. చూడండి, నువ్వు యథార్థవంతుడుగా ఉన్నప్పుడు కొంతమందికి ఇష్టం ఉండదు. అప్పుడు నువ్వు వాళ్ళ దగ్గర పోయి నేను యథార్థవంతుడిని, నీకు ఇష్టం లేదు అని చెప్పాల్సిన అవసరం కూడా లేదు. యోబు యథార్థంగా ఉండడము యోబు స్నేహితులకే ఇష్టం లేదు. యోబుకు నలుగురు స్నేహితులు ఉన్నారు, ప్రాణ స్నేహితులు. ఏ ఒక్కరు కూడా యోబును మెచ్చుకోవడం లేదు. కానీ ఎవరు మెచ్చుకున్నారు?
దేవుడు.
దేవుడు మెచ్చుకున్నాడు. అలాగే నిన్ను నన్ను ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు మెచ్చుకోవాలి? దేవుడు మెచ్చుకోవాలి. నాలుగవది ఏంటంటే మన ఇంటిలో ఏముండకూడదు? దుర్మార్గత ఉండకూడదు. ఐదవది, మన ఇంటిలో పిల్లలు కానీ పెద్దలు కానీ భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఉండాలి. ఒక విషయం చెప్తాను చూడండి. ఈ గ్రంథము అన్నింటికంటే చాలా గొప్ప గ్రంథం అని మనం చెప్తున్నాం. కానీ ఎవరైతే ఈ గ్రంథాన్ని పట్టుకుంటారో వారే సరైనటువంటి విధానముగా ప్రవర్తించడం లేదు. ఈ గ్రంథాన్ని పట్టుకుంటాడు, వాక్యం చెప్తుంటాడు, ఆయన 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 జోబిలో నుంచే సెల్లు మోగుతుంటుంది. చెప్పేవారే గురించి మాట్లాడుతాను, వినేవారి గురించి మాట్లాడడం లేదు. చెప్తుంటాడు, ఒకటి ఆయన జోబిలో నుంచి సౌండ్ వస్తుంటుంది. దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నావు?
ప్రధాన యాజకుడు గురించి బైబిల్లో మీరు చదివారా? ప్రధాన యాజకుడు మందిరానికి లోనికి ప్రవేశించిన తర్వాత ఏం చేయాలి తెలుసా? ద్వారము దగ్గరికి వెళ్ళంగానే వాళ్ళకి ఒక గంగాళం అనేటువంటి ఒక పెద్ద తొట్టి ఉంటుంది. అక్కడ సమృద్ధిగా నీళ్లు ఉంటాయి. అంటే ప్రధాన యాజకులు అంటే ఎవరు? బోధించేవారు. వారు ఎప్పుడైతే మందిరాల్లోకి వెళ్తారో వాళ్ళు అక్కడ స్నానం చేయాలి, వాళ్ళ బట్టలన్నీ అక్కడే వదిలేయాలి. ప్రధాన యాజకుని యొక్క వస్త్రాలు వేరు వస్త్రాలు ఉంటాయి, అవి వేసుకోవాలి. ఇప్పుడు లోపలికి అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? నీ వస్తువుల్ని, నీకు ఇష్టమైన వాటిని, ఒకవేళ నీకు ఇష్టమైన కలర్స్ని, నీకు ఇష్టమైనటువంటి యొక్క మోడల్స్ని, అంతే కదా. బట్టలు రకరకాలు కుట్టించుకోవచ్చు, కానీ ప్రధాన యాజకుని యొక్క వస్త్రధారణ ఒకే విధంగానే ఉంటుంది.
ఒకే రకంగా
నీకు ఇష్టమైన కలర్స్ కలర్స్ ఉంటాయి. ఈ కలర్స్ నాకు ఇష్టము, ఇంకో కలర్ నీకు ఇష్టము, కానీ ప్రధాన యాజకునికి ఒకే కలర్. అంటే అర్థం ఏంటంటే బోధించేవాడు బోధించడానికి సిద్ధపడినప్పుడు అన్నీ వదిలిపెట్టాలి. ఇప్పుడు ఏం చేయాలి? బోధించాలి. అలాగే ఆరవది ఏంటంటే వెదజల్లాలి. మన దగ్గర ఉన్న దాన్ని ఏం చేయాలి? మనం దగ్గర ఉన్నటువంటి యొక్క ధనాన్ని లేదా మంచి క్రియల్ని మనం ఏం చేయాలంటే వెదజల్లాలి. ఇప్పుడు ఈజీగా మనం ఏమవుతాము?
అభివృద్ధి అవుతాం.
అభివృద్ధి. చూసారా? ఈ క్రియలు మనం చేస్తే అభివృద్ధి అవుతాం.